తూర్పు దిశ అని ఇది నిర్ధారిస్తారని తను అడిగిన క్వశ్చన్కి మీరు సమాధానం చెప్పారు కదా. అయితే నాకు ఒక డౌట్ ఏంటంటే, ఉత్తరాయణంలో సూర్యుడు ఒక స్థానంలో ఉదయిస్తాడు, దక్షిణాయనంలో సూర్యుడు ఇంకో దగ్గర ఉదయిస్తాడు. ఏ రెండు రోజుల్లో కూడా ఒక స్థానంలో ఉండను, అంటే ఇప్పుడు తూర్పు స్థానం అనేది ఒక దగ్గర ఉండదు కదా సార్. అలాంటప్పుడు ఇది తూర్పు దిశ అని వాస్తు ప్రకారం మీరు ఎలా చెప్పగలుగుతారు?
ఇది చాలా లోతైన ప్రశ్న. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, కానీ సూర్యుడు ఉదయించేది తూర్పు దిక్కు కాదు. విన్నారా? అది రోజు మారిపోతూ ఉంటుంది. అంటే భూ భ్రమణంలో అది కూడా 22.5 డిగ్రీస్ యాక్సిస్ క్రాస్గా ఉండటం వలన మనకి 6 ఋతువులు ఏర్పడతాయి. ఇది అందరికీ తెలుసు. ఈ ఋతువుల్ని బట్టి సూర్యుడి యొక్క ఉదయించే స్థానం మనం రోజు చూసే పాయింట్ ఏదైతే ఉంటుందో ఆ పాయింట్కి రోజు సూర్యుడు ఒక దగ్గర ఉదయించడు, మారిపోతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కన్యాకుమారి వెళ్ళి చూశారనుకోండి, అక్కడ మీరు ప్రతిరోజు సూర్యోదయం చూడండి. మీరు 6 నెలలు తిరిగేసరికి సూర్యుడు ఉదయించే తీరు 6 నెలల ముందు ఎక్కడ ఉదయించిండో దానికంటే భిన్నంగా ఇంకొక దగ్గర సూర్యుడు ఉదయిస్తాడు. అది స్పష్టంగా మనకు తెలుస్తుంది. కానీ 6 నెలలు టైం పడుతుంది ఆ పాయింట్కి ఈ పాయింట్కి చూడటానికి. మళ్ళీ 6 నెలలకి మళ్ళీ మొదటి పాయింట్కి వచ్చేస్తాడు. ఇది ఎందుకంటే అక్కడ మొత్తం సముద్రం, మనకు ఎదురుగా ఏది ఉండదు కాబట్టి ఆ పాయింట్ని ఫోటో తీసి పెట్టుకొని రోజు ఒక సూర్యోదయం ఫోటో తీయండి, మీకు ఆ చేంజ్ క్లియర్గా తెలిసిపోతుంది. కానీ ఆ ఒక్క భాగంలోనే ఉదయిస్తూ ఉంటాడు ఆయన ఆ ఒక్క పీరియడ్ ఆఫ్ టైంలో.
అంటే ఇప్పుడు అందరు నమ్ముతుంటారు కదా గురూజీ, తూర్పు సైడే ఉదయిస్తాడు అని.
చెప్తాను. మన ఇల్లు సరిగ్గా 0 డిగ్రీస్కి తూర్పుకి ఫేస్ చేసి ఉందనుకుందాం. మన ఇంటికి తూర్పులో ఒక 100 అడుగులు నిడివి ఉందనుకుందాం. రోజు మీరు సూర్యోదయం చూడటానికంటే ముందు ఇది ఒక లెక్క చేయండి. ఈ మొత్తము నిడివిలో ఈశాన్య భాగం నుంచి ఒక పావు భాగం అంటే 25 ఫీట్, ఆగ్నేయ భాగం నుంచి ఒక 25 ఫీట్ పావు భాగం మార్కింగ్ చేసుకోండి. మీకు ఈ ఆగ్నేయ భాగంలో సూర్యుడు ఎప్పుడు ఉదయించడు. ఆ ఇంటిలోని సెంటర్ పాయింట్లో నుంచి మీరు చూస్తే ఆ 100 అడుగుల్లోనే మీకు వదిలిపెట్టినటువంటి ఆగ్నేయ భాగం ఏదైతే ఉంటుందో అక్కడ మీకు సూర్యుడు ఎప్పుడు ఉదయించినట్టు కనపడడు. ఆ 25 ఫీట్ వదిలిపెట్టిన తర్వాత భాగంలోనే సూర్యోదయం కనపడుతుంది మీకు. అలాగే ఈశాన్యం నుండి 25 ఫీట్ వదిలిపెట్టాము, అక్కడ కూడా రేర్గా సూర్యోదయం అవుతుంది. కానీ క్రమంగా ఈ తూర్పు భాగం ఇటు ఈ 25 ఫీట్ ఇటు 25 అంటే ఇటు పావు భాగం ఇటు పావు భాగం వదిలిపెడితే మధ్యలో వచ్చే 50 అడుగుల స్థలము మీకు తూర్పు.
ఇంతలోనే సూర్యోదయం కనపడుతూ ఉంటుంది మీకు, ఇది దాటిపోదు. మీరు పక్కింట్లోకి వెళ్ళి నిలబడి ఇదే లెక్క చేశారనుకోండి, వాళ్ళకు కూడా ఇట్లాగే కనపడుతుంది. మీకు ఆగ్నేయం ఏదైతే అనుకున్నారో వాళ్ళకి అది ఈశాన్యానికి పక్కభాగం అవుతుంది, కానీ వాళ్ళకు కూడా ఈశాన్యంలో సూర్యోదయం కనపడుతుంది. అంటే ఇంత పెద్ద సూర్యుడికి, ఇంత పెద్ద ఆకాశంలో, ఇంత గోళికాయంత భూమికి ఎట్లా సూర్యోదయం జరుగుతుందో ఈ 1000 గజాల స్థలము, 100 గజాల స్థలంలో కూడా అట్లాగే కనపడుతుంది మనకి. That is the wonderful thing in the universe.